హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను మీ Eswar Home Theatre. మనకి అయ్యప్ప హైదరాబాద్ నుంచి వచ్చారండి, జీడిమెట్ల నుంచి వచ్చారు పాపం. మనతోని అరకు ప్లాన్ చేసామండి, చాలా దివ్యవంతంగా అయిపోయింది. Thank you Ayyappa bro. Jeedimetla నుంచి హైదరాబాద్ సిక్స్ ఫిఫ్టీ కిలోమీటర్స్ నుంచి మా వైజాగ్ డెమోకి వచ్చి అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చారండి త్రీ ఒక సిక్స్ మంత్ బ్యాకే, మళ్ళీ ఇప్పుడు ఇచ్చారు. హాఫ్ అమౌంట్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. అయితే మంచి ఎంజాయ్మెంట్ చేసామండి అరకులో మాత్రం. ఇది కాఫీ తోటల దగ్గర ఆగాం. వర్షం వర్షం వర్షం. అయ్యప్పది కియా సోనెట్ అండి, టీఎస్ బండి. బండి మొత్తం తెలుసు కదా నా బండి. మొత్తం అందరూ హ్యాపీగా మంచి పది మంది వెళ్ళామండి. మొత్తం తొమ్మిది మంది, మీ నలుగురు ఐదుగురు మంచి ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ ఎంజాయ్ చేసుకొని వస్తాం. Ayyappa bro, thank you bro, మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఈ జూన్ ఫిఫ్త్న బయలుదేరుతానండి, జూన్ ఫిఫ్త్నే వైజాగ్ వచ్చేస్తాను. ఇంకా ఈ వీడియో అంతా నచ్చినట్టయితే మీకు చూడండి, దారి మొత్తం పెట్టాను. యమహా రిసీవర్ ఒకటి పెట్టాను, సేల్కే వచ్చింది, అది కూడా చూడండి. Thank you. మంచి లొకేషన్ అండి. మనం ఎంత స్ట్రెస్లో ఉన్నా సరే వీక్లీ వీక్లీ అంటే వేయలేమండి. ఇప్పుడు ఉండే మన బిజీ షెడ్యూల్లోనే త్రీ మంత్స్కి టూ మంత్స్కైనా ఎక్కడికైనా ప్లాన్ చేయండి సార్. అప్పుడే మన మైండ్ స్ట్రెస్ ఫీల్. మనం ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఉన్న ఏజ్లోనే మనం ఎక్కడ కావాలంటే మన ఇష్టారాజ్యం. తర్వాత నుంచి మన మన స్వేచ్ఛ అంతా ఫ్యామిలీకి వెళ్ళిపోద్ది. కానీ మనకంటూ కొన్ని డేస్ ప్లాన్ చేసుకోండి సార్. మళ్ళీ మళ్ళీ తిరిగి రాని లైఫ్ అండి మనది. ఉన్నప్పుడే హ్యాపీగా వర్క్ చేసుకొని హ్యాపీగా ఫ్యామిలీని చూసుకుంటూ మనకంటూ కొంచెం వదులుకోవాలండి స్పేస్. ఆ స్పేస్ వచ్చేటప్పుడే హ్యాపీ జర్నీ చేసుకోవాలి. అరకైతే చాలా దివ్యంతంగా అయిపోయిందండి. చూడండి లొకేషన్ ఎలా ఉందో. ఇటువంటి లొకేషన్లు ఎవరైనా చూడగలమండి. వర్షంతోనే ఘాటీలో వెళ్తుంటే ఆ థ్రిల్లే వేరండి. చాలా బాగా ఉంది, హ్యాపీగా వెళ్ళొచ్చాము. చాలామంది చూడండి బ్రదర్ ఒకసారి అరకు ఎవరైనా అంటే వైజాగ్ వైజాగ్ నుంచి దగ్గరలో దరిదాపులో రాజమండ్రిలో అందరికీ అరకు తెలుసండి. కొంచెం దూరంగా ఉండే వాళ్ళకి అరకు తెలియదు. ఒకసారి వస్తే ఎక్కువ శాతం వింటర్లో ప్లాన్ చేయండి. అంటే చలికాలంలో ప్లాన్ చేస్తేనే అరకు అందాలు చూడొచ్చు. ఎండాకాలంలో చల్లదనం కోసం వచ్చేయాలి తప్ప ఏమీ లేదండి. అంటే మనం డైలీ రొటీన్గా చూసే స్పేస్ ఇప్పుడు అంత బీచ్కి నేను వెళ్ళలేనండి. అలా ఎన్ని చిన్నప్పటి నుంచి చూసి చూసి అదే దూరం నుంచి వచ్చిన వాళ్ళకి బీచ్ చూడాలని ఎంత తాపత్రయం ఉంటుందో నాకు తెలుసు. దానికోసం చెప్తాను. బీచ్కి మ్యాక్సిమం నెలలో కూడా వెళ్ళడం కష్టం అండి. ఒకరోజు నేను వెళ్తే అలా బద్దకిచ్చేస్తాను. చూసిందే చూసిందే కానీ బిజీ షెడ్యూల్లో ఏం వెళ్తాం. కాకపోతే ఈ పిల్లల సెలవులకి వాటికి కూడా ట్రిప్ వేయండి మంచిగా. మ్యాక్సిమం జర్నీలోనే తాగడం అవాయిడ్ చేయండి. నేను తాగితే మాత్రం ఓన్లీ ఆగుతేనే, లేకపోతే దాని జోలికి వెళ్ళనండి, డ్రైవింగ్ ఇచ్చేస్తాను. ఇది వచ్చేది వచ్చి you point అండి. గాలికొండలో గాలి గాలి గాలికొండ you point అంటారు దీన్ని. ఈ టర్నింగ్ తీసి లెఫ్ట్ తీసుకుంటే పైకి వెళ్ళిపోతే అదే.
చూడండి లొకేషన్లో పచ్చదనం అన్నీ చూస్తే ఎలా ఉంటుందండి, ఎలా ఉంటుందండి. ఫ్రెండ్స్తో వెళ్ళి హ్యాపీగా ఒక పెగ్గు, మంచి మంచి డ్యాన్సులు పాటలు పెట్టుకొని డ్యాన్సులు వేసుకుంటే ఆ థ్రిల్లే వేరు. చాలా చాలా ఆ లైఫ్ మళ్ళీ మనకి రాదండి. చిన్నప్పుడు మనం, నాకు తెలిసి నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి ట్వంటీ సెవెన్ వరకు మంచి ఎంజాయ్ చేశానండి. అక్కడి నుంచి మొత్తం అంతా అయిపోయింది. మ్యారేజ్ అయిపోయినా సరే అండి, అప్పుడు మన బాధ్యతలు కొన్ని తెలీదు. బాధ్యత అంటే ఏంటో, మన ఫాదరు మన మన కోసం ఎంత కష్టపడ్డారో అప్పుడు నాకు ఇప్పుడు నాకు అర్థమవుతుందండి. మనకి పిల్లలు మనకి పిల్లలు పుట్టిన తర్వాతే అర్థమవుతుంది. కానీ తప్పదు, మనకి మనకంటూ ఎవరు లేకపోతే మన అనాథలం అయిపోతామండి. దానికోసం జాగ్రత్త పడండి. ఇది గాలికొండ వ్యూ పాయింట్ అండి. ఇది ఇక్కడ ఎక్కువ చీకులు గీకులు ఎక్కువ వరకు ట్రెండ్ ఇది ఎక్కువ గాలికొండ వ్యూ పాయింట్ అంటారు దీన్ని. మధ్యాహ్నం పదకొండు నుంచి స్టార్ట్ అవుతుంది చీకులు గీకులు. మేము అటు నుంచి రిటర్న్ అయినప్పుడైతే మార్నింగ్ ఎనిమిది గంటలకే ఒక గంట పది నిమిషాలు ఆగి వెంటనే రిటర్న్ అయిపోయామండి. ఉండలేదు అరకులోనే ఎక్కువసేపు. మేము మార్నింగ్ అయితే ఈవినింగ్ నాలుగు గంటలకి టైం అప్పుడండి. మంచిగా చూడండి సన్న సన్న అప్పుడు దిగుతున్నాడు, సూర్యాస్తం అవుతుంది. చాలా చాలా బాగా వచ్చింది. కానీ రివర్స్ వెళ్ళినప్పుడు చీకటి అయిపోయిందండి. రిసార్ట్ తీసుకున్నాం, హ్యాపీ పడుకొని వెంటనే నేను బయలుదేరిపోయానండి అరకు నుంచి. ఈ మన వచ్చిన హైదరాబాద్ నుంచి వచ్చిన అయ్యప్ప వాళ్ళు చూడాలి కదండి, కొన్ని కొన్ని బుర్ర గృహాలు చూడాలి, ప్లస్ మళ్ళీ చిన్న చిన్న ఉన్నాయి అవన్నీ చూసుకొని వాళ్ళు వచ్చినోడికి సాయంత్రం ఇది అని చెప్పి మేము బయటకు వైజాగ్ వస్తాం. వైజాగ్ వచ్చే ముందు వీళ్ళు పడుకోవడానికి మళ్ళీ ఒక రిసార్ట్ ప్లాన్ చేసి వెంటనే వాళ్ళకి అప్పచెప్పేసి నేను ఇంటికి వచ్చేసానండి. ఇది రివర్స్ అయినప్పుడు మార్నింగ్ అండి. ఇది వ్యూ పాయింట్, గాలికొండలో వ్యూ పాయింట్ ఇది. మళ్ళీ వ్యూ పాయింట్ రివర్స్ మార్నింగ్ ఎనిమిది గంటలు ఏడు అవుతుందండి. ఇది మార్నింగ్ ఏడు అవుతుంది అనుకుంటాను. అదే నీకు వింటర్ సీజన్లో వస్తే ఈ కొండలు ఏమి కనబడవండి, గా మంచుతో కప్పబడి, అంటే మంచు కాదు మా అది చల్లగా అది ఏంటంటే పొగ మంచుతో కప్పడిపోయి ఉంటుంది.
ఏదైనా చేయొచ్చు.
డౌన్ దగ్గర ఒక రిసార్ట్ తీసుకున్నామండి. రిసార్ట్ తీసుకొని అయ్యప్ప వాళ్ళకి అప్పచెప్పేసి మేము వస్తామండి. వాళ్ళు పడుకొని రెస్ట్ తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వస్తారు. మేము సాయం నైట్ ఉన్నాం, ఉండి వచ్చేసాం ఇంకా. ఎందుకంటే పక్కనే ఒక దగ్గరలో వైజాగ్ దగ్గరలోనే తీసుకున్నాం. అది అయిపోయింది. ఇది యమహా రి యమహా రిసీవర్ అండి. ఇది మనకి చాలా బాగా వచ్చి బాగుందండి రిసీవర్. ఇది మంచి స్టిల్ ఇచ్చాను స్విమ్మింగ్ పూల్లో. వెంటనే ఈవినింగ్ వాళ్ళకి అప్పచెప్పేసి నేను వైజాగ్ ఇంటికి వస్తానండి. ఇది యమహా రిసీవర్ అండి. చూడండి ఎంత నీట్గా ఉందో. Seven point two Dolby Atmos receiver, Bluetooth connect చేశాను. ఏఆర్సీ అన్ని చెక్ చేసుకొని మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతిదీ కన్ పిన్ టు పిన్ చెక్ చేసుకుంటాను. ఏఆర్సీ, బ్లూటూత్, ఇన్పుట్స్, అవుట్పుట్స్ అన్నీ.
హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను సార్. ఈ మధ్య వీడియోలు పెట్టట్లేదండి, కొంచెం బిజీ అయిపోయేవాళ్ళ. ఈ మధ్య రీసెంట్గా పోయిన ఆదివారం శనివారం బయలుదేరి హైదరాబాద్ నుంచి జీడిమెట్ల అయ్యప్ప కొంచెం తను రాగానే అరకు ట్రిప్ కొంచెం వాళ్ళతో పాటు వెళ్ళానండి. మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తంతో మంచి ఎంజాయ్ చేసామండి అరకులోని. ఈ ఈ వీక్ అంతా వర్షమేనండి, వర్షాల్లో కూడా మంచి ఎంజాయ్ చేసాం. అయితే తనకి కన్ఫర్మ్ చేస్తారండి, కన్ఫర్మ్ అయిపోయింది థియేటర్. పదహారు ఇంటూ ఇరవై ఐదు అండి రూమ్ సైజ్ అది. దాదాపు జీడిమెట్ల దగ్గరే. నెక్స్ట్ మంత్ జూన్లోని పదో తారీఖు హైదరాబాద్లో ఉంటానండి. అంటే ఎనిమిదో తారీఖులోగా తొమ్మిదో కానీ బయలుదేరి జూన్లో హైదరాబాద్లో ఉంటాను. తనకి ఇవే ప్యాకేజీలు రెడీ చేసుకుంటున్నానండి కొన్ని కొన్ని. ఈరోజు రిసీవర్ కూడా తెచ్చాను, చాలా బాగుంది. చాలామంది వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారండి, నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. అసలు ఆ వాట్సాప్కి రిప్లై ఇవ్వను. ఏదైనా నాతో ప్లాన్ చేయించుకుందంటే కాల్ చేయండి సార్ డైరెక్ట్గా, తెలుసు కదా. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఇక్కడ జూమ్ చేయలాగా Denon three eight double zero మనం ఎప్సన్ ప్రొజెక్టర్ వేసాం కదండి, T W seven seven one double zero చాలా బాగుంటుందండి ఇది. అక్కడ డ్యూన్ మీడియా ప్లేయర్ కొన్ని కొన్ని అన్నీ నేను ప్యాక్ చేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మొత్తం అంతా ఒక రిసీవర్ చూపిస్తాను, కాపీ రిసీవర్ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక రిసీవర్ డెవన డెవన్ అంటానండి. Yamaha seven point two Yamaha lovers ఎవరైనా ఉంటే నాకు కాల్ చేయండి. ఇది సినిమా డిఎస్పి త్రీ డీ కూడా సపోర్ట్ చేస్తుందండి. చూడండి, చిన్న సింగిల్ స్క్రాచ్ లేదండి, నీట్గా ఉంది. రిసీవర్ న్యాచురల్గా చూడండి, మనకి natural surrounding A V S R X V five eight five అండి మోడల్ ఇది. రిసీవర్ అయితే సూపర్ కండిషన్లో ఉంది. నాది పూచి నేను తెచ్చే రిసీవర్లు బేగా అప్డేట్ చేసుకుని అయిపోతాయండి, ఉండవు. ఇది ఎవరికైనా పర్చేస్ చేయాలనుకుంటే నాకు బేగా ప్లాన్ చేయండి. రిసీవర్ వచ్చేసరికి డాల్బీ అట్మాస్ రిసీవర్ అండి. Bluetooth, WiFi, H D M I, D D S X, Dolby Atmos supported, original రిమోట్తో ఉందండి. దీనికి యాంటీనాస్ కూడా వస్తాయి, బ్లూటూత్ ఉంది, ఏఆర్సీ అన్నిటికి సపోర్టెడ్ అండి. డాల్బీ అట్మాస్ ఇది ఎవరికైనా పర్చేస్ చేయాలనుకుంటే బేగా కాంటాక్ట్ అండి. ఇది ఒకసారి బ్యాక్ సైడ్ కూడా ఎలా ఉందో చూపిస్తాను. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుందండి. చూడండి, హెచ్డిఎంఐ అవుట్ ఇది. ఇది వన్ టూ త్రీ, ఇది ఏఆర్సీ కూడా ఉంటుందండి దీనికి. ఏఆర్సీ చూడండి, ఏఆర్సీ కూడా ఉంటుంది. ఇది అవుట్పుట్, నాలుగు ఇన్పుట్స్ అండి ఇవి. ఇంకో వన్ టూ రెండు sub woofers, one two three four five six seven seven channel అండి. ఇది మోడల్ వచ్చేసరికి ఇక్కడ చూడండి స్పష్టంగా కనబడుతుంది. Model number R X V five eight five model. ఇది ఎవరికైనా పర్చేస్ చేయాలనుకుంటే బేగా కాంటాక్ట్ అవ్వండి. ఇది కూడా ఉండదు, ఎందుకు చెప్తున్నాను అండి, అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తున్నారు చాలామంది. మన ఛానల్లో పెట్టిన వెంటనే ఈరోజు ఈరోజు అప్లోడ్ చేసిన పది నిమిషాలకి అయిపోతుంది. ఇది ఎవరికైనా పర్చేస్ చేయాలనుకుంటే బేగా కాంటాక్ట్ అవ్వండి. ఎక్కడ ఎనీ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తాను, ఇండియా మొత్తం. కొరియర్ ఛార్జెస్ మీరే పట్టుకోవాలండి. ఇది బడ్జెట్లోనే వస్తుంది. ఎవరికైనా ప్లాన్ చేయాలి. దీంతో స్పీకర్ ప్యాకేజ్ మీ దగ్గర ఉంటే ఇంకా హ్యాపీ, లేదు నాకంటే దీన్ని కూడా స్పీకర్ ప్యాకేజ్ రెడీ చేసేస్తాను. ఇంకా సెలవు తీసుకుంటూ మిస్టర్ హోమ్ థియేటర్. జై హింద్. ఫ్రెండ్స్ చూసారా చిన్నది, ఇది మొత్తం అంతా రెడీ చేసుకొని మనకి జూన్ ఫిఫ్త్ని హైదరాబాద్లో ఉంటానండి. ఓకే, ఇంకోటి ఇది నేను చిన్న ఫ్రిడ్జ్ కొన్నాను సార్, మార్క్యూ ఫ్రిడ్జ్. ఇది చిన్న మన దగ్గర గోద్రేజ్ ఉండేది ఇంతకుముందు చూసారా, నా దగ్గర చూపిస్తాను చూడండి. ఐక్యూబ్ అది, దయచేసి అది ఎవరు కొనకండి, వేస్ట్ అది. ఐక్యూబ్ ఫ్రిడ్జ్ ఇది.
నేను అరౌండ్ సెవెన్ థౌసండ్ కొన్నట్టున్నానండి. ఇద్దరు ఇద్దరు దీనికి కంప్రెసర్ ఉండదండి, కూలింగ్ కాయిల్ ఒకటి ఉంటుంది అంతే. వేస్ట్ టూ ఇయర్స్ వచ్చి పోయింది. నేను ఇప్పుడు కంప్రెసర్ ఉన్నది మార్క్యూ అండి. నేను గతంలో ఏసీ కూడా ఒకటి కొన్నాను, ఇప్పుడు షాప్లో ఉన్నది మార్క్యూవే, చాలా బాగుంది. ఇప్పుడు వచ్చి నేను రెండు వేల పంతొమ్మిదిలో కొన్నా, ఏమాత్రం పోలేదు, బాగుందండి ఫ్రిడ్జ్. ఇంకా సెలవు తీసుకుంటే విశ్వం థియేటర్. జై హింద్.